అధికారులు రావటం ఖాయం. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేయడం కూడా ఖాయమే. అంటే సమర్థవంతమైన నాయకత్వం కేసీఆర్ గారి దగ్గర ఉంది కాబట్టి తెలంగాణలో కరోనా వచ్చినప్పటికీ కూడా ప్రజలకు ఏది కూడా ఇబ్బంది జరగలేదు. ఎన్నికలు కూడా కేసీఆర్ గారు కేసీఆర్ గారు నిలబెట్టేటువంటి మేమందరం కూడా అఖండ విజయంతో విజయం సాధిస్తాం. ఇప్పుడు ఏదో ఎగ్జిట్ పోల్ అని చూపిస్తున్నారు. ఎగ్జిట్ పోల్కు ఎగ్జాక్ట్ పోల్స్కు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే కేవలము కొన్ని సంస్థలు కొన్ని పార్టీలకు అంకితమై ఉన్నాయి. కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ ఉన్నటువంటి సంస్థలు తమ తమ ఇష్టాన్ని బట్టి ఇష్టం అయిష్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఆ ఇష్ట అయిష్టాలతో ఈ యొక్క అంచనాలు వేస్తూ ఉన్నారు. వాస్తవ అంచనాలు వేరున్నాయి. అందుకే అన్నాను ఎగ్జిట్ పోల్స్ వేరు, ఎగ్జాక్ట్ పోల్స్ వేరు. ఎగ్జాక్ట్ పోల్స్ రేపు బయటపడుతుంది ఎనిమిది గంటలకు. నూటికి నూరు శాతం వంద శాతం తిరిగి BRS పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో హ్యాట్రిక్ సాధించడం ఖాయం. మళ్ళీ తిరిగి పరిపాలన చేయ ఖాయం. కొన్ని చోట్ల డబ్బు తీసుకున్న వాళ్ళు కూడా ఏమంటారు, డబ్బు తీసుకున్నాం మేము పోచారంకి వేస్తాం, కారు గుర్తుకు వేస్తాం. అంటే డబ్బుతో ప్రభావం పడలేదు కానీ వాళ్ళు అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ. సరే, బీజేపీ పార్టీ అయితే లెక్కలు లేదు ఇప్పుడు. వాళ్ళు దంగా పెట్టుకొని కేంద్ర నాయకత్వం అంతా ప్రధానమంత్రి గారితో సహా ఇక్కడ ప్రచారం చేసిపోయారు. బిలో టెన్ సీట్స్, రెండు డిజిట్ మించే వాళ్ళకి. సరే, కాంగ్రెస్ పార్టీ వారు అధికారులకు వస్తామంటారు. ఇప్పుడే ముఖ్యమంత్రి అయిపోయిండు, ప్రమాణ స్వీకారం సమయం పూర్తం చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ ఎవరైనా నాయకుడు, ఎవరు ముఖ్యమంత్రి అవుతాడు, మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎవరు అమలు చేస్తాడు, మేము ఎవరిని అడగాలి? మేము ప్రజలు తెలుసు. ఉన్న స్కీమ్స్ బంద్ అవుతాయి, వారి కొత్త స్కీమ్స్ అమలు చేయరు, వాళ్ళతో కాదు. ప్రజలు కోరుకుంటారు ఇటువంటి పరిస్థితి రావాలని కోరుకోరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగే చెప్తున్నారు, మీరే గెలుస్తారండి, ఇదే ఈయనేమో ముహూర్తం పెట్టేసి నాకు తొంభై వచ్చినాయి ఎనభై వచ్చినాయి ఇప్పుడు చెప్తా ఉన్నాడు. తొంభై ఎనభై రేపు బయటపడతాయి అన్ని. ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది. నా నా అంచనా ప్రకారంగా తెలంగాణ వ్యాప్తంగా BRS పార్టీకి డెబ్బై నుంచి డెబ్బై సీట్లు ఖాయంగా వస్తాయి. అందులో ఒక సీట్లు తగ్గదు, పెరుగుతుగా తగ్గాయి. సైలెంట్ ఓట్స్ ఉన్నాయండి. ఈ ముఖ్యమంత్రి అయితే చేస్తారు, పరిపాలన చేస్తారంటే బీఆర్ బీజేపీ బీజేపీ అంటే కాంగ్రెస్. అసలు బీజేపీలో అయితే క్యాండిడేట్ లేరు, ఇక్కడ క్యాండిడేట్ ఎక్కువ ఉన్నారు. చిన్న పొట్టి కార్యాలయం ఓ పది మంది ఉన్నారు ఇక్కడ లైన్లో సీరియల్లో. అంతా ఆయన సీఎంలే. కాంగ్రెస్లో ఉన్నటువంటి వేదిక మీద ఉన్నంత అంతా సీఎంలే వాళ్ళు. ఎవడెప్పుడైతే తెలియదు, ఎవడెప్పుడు తీసేస్తే తెలియదు. కాబట్టి స్థిరమైన ప్రభుత్వం కావాలని ప్రజలు కోరుకుంటారు.